హాయ్ సాయి, ఏంటి ప్రాబ్లం ఏంటి నీకు?
ప్రాబ్లం అంటే అంటే ఆత్మలు నాతో మాట్లాడతాయి.
పట్టీల సౌండ్ వినపడతాయా?
పట్టీలు, గజ్జల సౌండ్ అన్నీ వినపడతాయి.
అన్నీ వినపడతాయి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది.
శ్మశానంలో కూడా అక్కడ సరాకులో పెట్టినవి అన్నీ నేనే తింటాను. ఓన్లీ నేను మనిషిని మాత్రమే ఉన్నా కానీ నాకు బాడీలో ఏం లేవు. బాగా ఇబ్బంది, లవ్ you love you అంటున్నారు. అంటే నాకు ఇష్టం, నువ్వే కావాలి, నిన్నే పెళ్లి చేసుకుంటాను అంటున్నారు.
You getting all the energy మొత్తం పప్పు. సాయి ఏమైంది సాయి?
కూర్చో మరి, ఇక్కడ కూర్చుందిరా రాదు మరి. సార్ టేబుల్ ఏంటి సార్, నేను కూడా ఒక టేబుల్ ఏంటి కూర్చుంటుంది. దమ్ దమ్ చేస్తావు అనుకుంటే ఒకసారి. అన్న మీరు నా ప్రాబ్లం సాల్వ్ చేయాలన్న ప్లీజ్ అన్న, నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి అన్న, ప్లీజ్ అన్న.
సార్
హాయ్, హలో, నమస్తే. Welcome to Adbhutham the ultimate hypnosis show. So ఇప్పటి వరకు మన దగ్గరకు వచ్చిన ఎటువంటి మానసిక సమస్యనైనా క్యూర్ చేసే ప్రయత్నం అయితే మనం చేస్తాము. సో అందులో భాగంగానే ఈ రోజు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తో, అంటే డిఫరెంట్ సబ్జెక్ట్ తో మీ ముందుకు వచ్చాము. అండ్ అలాగే అంతకంటే ముందు మన ముందు మైను గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి మైను గారు.
నమస్తే అండి.
ఇంతకు ముందు మన ప్రీవియస్ ఎపిసోడ్స్ లో మనం చేతబడి అండ్ అలాగే వశీకరణం గురించి మాట్లాడుకున్నాము. సో దాని తర్వాత మనకి ఏవైతే మానసిక సమస్యలతో ఒక సబ్జెక్ట్ మన దగ్గరకు వచ్చారో వాళ్ళకి కూడా క్యూర్ చేసి, అంటే ఎంతో కొంత మనం మన వరకైతే మనం హెల్ప్ చేసి పంపించే ప్రయత్నం చేసాము. నాకు ఒక డౌట్ ఉంది, ఈ దయ్యాలు అనేవి ఉన్నాయా?
జీ అడగండి. లేవు.
నమ్మొచ్చా నమ్మకూడదా?
Up to you.
నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
ఆన్సర్ సింపుల్ అండి, మీరు ఉన్నాయంటే ఉన్నాయి, లేవంటే లేవు.
అంటే నేను ఎందుకు అడుగుతున్నాను అంటే ఈ హిప్నటిజం అనేది ఆ వశీకరణ కొంతమంది మీరు అన్నారు అంటే దాన్ని బ్యాడ్ గా కూడా యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, గుడ్ గా కూడా యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో దానికి ఆ అటాచ్గా ఏమన్నా ఈ దయ్యాలకు సంబంధించి ఈ దయ్యాలని అంటే దయ్యాలతో మాట్లాడడము, ఈ దయ్యాలు ఉన్నాయి అనుకోవడము, దయ్యాలు లేవు అనుకోవడము, సో ఇలా భయపెట్టిస్తా ఉంటారు కదా, అందుకే అడుగుతున్నాను దయ్యాలు అనేవి ఉన్నాయా లేవా?
మన మైండ్లో ఇప్పుడు ఇక్కడ దయ్యం ఉంది అని అనుకున్నప్పుడు మీకు అక్కడ ఉందనే ఫీలింగ్ వస్తుంది అనమాట. సో రియాలిటీలో ఉందా లేదా అంటే నా పర్స్పెక్టివ్లో లేదు. ఇప్పుడు అది ఎవరైతే దాన్ని బిలీవ్ చేస్తున్నారో ఖచ్చితంగా అతను ఉందనే అంటాడు ఆ పర్సన్.
ఓకే.
అట్లా.
అంటే కొంతమంది ఏంటంటే ఊర్లో అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి దయ్యాలు కనిపిస్తాయి, ఆత్మలు మాట్లాడతాయి అని ఇలా కొన్ని కొన్ని పుకార్లు అనేవి అయితే అంటే మేము వినడం జరిగింది. సో మీరు కూడా వినే ఉంటారు అవి. సో అలాంటి ఒక సబ్జెక్ట్ ఈ రోజు మన ముందు ఉన్నారు.
ఓకే,
సో వారితో మాట్లాడదాము, అసలు ఆయనకున్న ప్రాబ్లం ఏంటి.
అమావాస్య పెట్టారా
ఎస్, అంటే అమావాస్య రోజు పుట్టిన ఆయన అని నేను అనట్లేను, బట్ వాళ్ళకి వాళ్ళకి కొన్ని దయ్యాలు కనబడడము, కొంతమంది పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడము, సో ఇట్లా మంత్రాలు చేస్తారు అలా ఇలా అంటారు కదా.
ఓకే.
సో అలాంటి సబ్జెక్ట్ అన్నమాట నేను ఇప్పుడు తీసుకొచ్చేది. తనతో మాట్లాడదాము ఒకసారి, తన పరిస్థితి ఏంటి మాకు చెప్పండి.
షూర్ అండి.
ఓకే, సబ్జెక్ట్ ఎవరైతే ఉన్నారో ఒకసారి అండి. హాయ్ మా, నీ పేరు?
నా పేరు సాయి అండి.
సాయి. ఎక్కడి నుంచి వచ్చావు?
నేను విజయవాడ నుంచి వచ్చాను.
విజయవాడ నుంచి. ఓకే, ఏం చేస్తుంటావు?
అండి ఇప్పుడైతే నా మామూలుగా ఇంట్లోనే ఉంటాను.
ఇంట్లోనే ఉంటున్నావా? చదువుకున్నావా?
చదువుకున్నాను.
ఓకే, మీ అమ్మ నాన్న అక్కడే ఉంటారా?
అమ్మా నాన్న అందరం ఫ్యామిలీ.
ఓ ఓకే.
బిజినెస్ ఉంది, బిజినెస్ చేసుకుంటాను.
సో మైను గారు, సాయి తిన పేరు. అసలు తినుకున్న ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇక్కడికి వచ్చాడు, ఒకసారి కనుక్కుందాం.
హాయ్ సాయి, ఏంటి ప్రాబ్లం ఏంటి నీకు?
ప్రాబ్లం అంటే అంటే ఆత్మలు నాతో మాట్లాడతాయి.
ఆత్మలు నీతో మాట్లాడతాయి. ఓకే, లైక్ ఎన్ని ఒక నెంబర్స్ అని చెప్పగలవా? ఎన్ని ఆత్మలు అంటే?
ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటారు.
ఫైవ్ మెంబర్స్ ఉంటారు.
ఫైవ్ మెంబర్స్ ఉంటారు.
నీతో ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళు?
అదే అర్థమవుతుంది అన్న, బాగా రోజు వెంటబడుతున్నారు, బాగా ఇది చేస్తున్నారు.
ఓకే, ఎప్పటి నుంచి ఉంది నీకు ఇట్లా?
కానీ ఒక ఐదారు సంవత్సరాల నుంచి బాగా అవుతుంది.
ఐదు సంవత్సరాల నుంచి నీతో మాట్లాడుతున్నారు వాళ్ళు.
బాగా
ఓకే, వాళ్ళు మాట్లాడినప్పుడు ఏం చేస్తావు నువ్వు?
ఏముంది చేసేయటమే. వాళ్ళు అది చేయి ఇది చేయి అంటారు, వాళ్ళు చెప్పింది చేసేస్తాను. నైట్ శ్మశానం దగ్గరికి వెళ్ళటం, వాళ్ళు ఏది చెప్తే అది చేయటం. తెల్ల చీర కట్టుకొని వస్తారు వాళ్ళు. నేను శ్మశానంలో తిరుగుతూ అక్కడనే పనుకుంటాను, ఇంట్లో కూడా వెళ్ళను.
పట్టీల సౌండ్ వినపడతాయా?
పట్టీలు, గజ్జల సౌండ్ అన్నీ వినపడతాయి.
అన్నీ వినపడతాయి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది.
శ్మశానంలో కూడా అక్కడ సరాకులో పెట్టినవి అన్నీ నేనే తింటాను. ఊర్లో వాళ్ళు కూడా వీడియోలు అన్నీ తీశారు నావి. ఊర్లో నన్ను కొట్టారు కూడా, అన్నీ జరిగినాయి. అందులో అందుకనే విలేజ్ వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చేసాను.
ఓకే, సో ఇప్పుడు సమస్య లేదు,
సమస్య హైదరాబాద్లో కూడా వెంట పడుతూనే ఉన్నాయి, హైదరాబాద్లో కూడా వచ్చేస్తుంది.
హైదరాబాద్లో కూడా వెంటపడుతున్నాయి. ఓకే, సరే, ఇప్పుడు దాన్ని క్యూర్ చేసుకుని అనే పాయింట్లో ఇక్కడికి వచ్చావు.
అవును, మీ దగ్గరకు వస్తే ఏమన్నా సాల్వ్ అవుతుందేమో అని.
ఓకే, క్యూర్ చేసుకుంటావా?
అంటే మీ షో చూస్తూ ఉంటాను నేను.
ఓకే,
చూశాను, రెండు మూడు షోలు చూసాను. అందులో కొంచెం అందరికీ సాల్వ్ అయింది ప్రాబ్లం. నాకు కూడా ఏమన్నా సాల్వ్ అవుతుందేమో అని మీ దగ్గరకు వచ్చాను.
సి మేము ఇచ్చే సజెషన్ నువ్వు కరెక్ట్గా ఫాలో అయితే ఖచ్చితంగా నీకు కూడా సాల్వ్ అవుతుంది. ఓకేనా?
నాకు నాకు సాల్వ్ కావాలి సార్. నేను చాలా కోల్పోయినా సార్ మొత్తం. ఓన్లీ నేను మనిషిని మాత్రమే ఉన్నా కానీ నాకు బాడీలో ఏం లేవు.
సార్, ఇప్పుడు ఐదు మంది నీకు దయ్యాలు నిండబడుతున్నారు కదా, మొత్తం అందరు ఆడోళ్ళ మొగోళ్ళ?
అవును సార్, మొత్తం అమ్మాయిలే సార్ మొత్తం.
మొత్తం అమ్మాయిలే. ఏం ఏం అడుగుతున్నారు వాళ్ళు నీతో?
వాళ్ళు ఏమంటున్నారంటే రోజు రోజ్ ఫ్లవర్ పట్టుకుని నన్ను ప్రపోజ్ చేయటం, కొంచెం ఏమంటే పడటం, నన్ను ప్రపోజ్ చేస్తున్నాయి.
ఆత్మలు నిన్ను ప్రపోజ్ చేస్తున్నాయి. ఓకే.
తెల్ల చీర కట్టుకొని ఓ ముగ్గురు తెల్ల చీర కట్టుకున్నారు, ఓ ఇద్దరు ఎర్ర చీర కట్టుకున్నారు. బాగా ఇబ్బంది, లవ్ you love you అంటున్నారు. అంటే నాకు ఇష్టం, నువ్వే కావాలి, నిన్నే పెళ్లి చేసుకుంటాను అంటున్నారు.
నేను చెప్పిన ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లైక్ ఒకరు వచ్చి లైక్ అప్పటి నుంచి మొత్తం ఐదు మంది కనిపిస్తున్నారు నీకు?
ఆ! ఐదు మంది ఒకసారి వచ్చేస్తున్నారు.
అప్పుడు లైక్ ఫస్ట్ సార్ వచ్చినప్పటి నుంచి కూడా?
హ్మ్. ఐదు మంది. ఫస్ట్ స్టార్టింగు ఒకళ్ళొచ్చారు.
ఓకే.
ఒకళ్ళ నుంచి స్టార్టింగ్ మళ్ళీ కంటిన్యూగా ఇద్దరు, ముగ్గురు రావటం. ఇట్లా ఫైవ్ మెంబర్స్ వచ్చేస్తున్నారు.
ఓకే సరే, ఇంట్లో వాళ్ళు చెప్పావా ఇలా ఉంది సమస్యని?
ఇంట్లో ఇంకేం చెప్పలేదు.
ఇప్పుడు వీడియోలో ఊర్లో అందరూ వీడియో తీసాను కదా, ఇంట్లో చెప్పలేదు, ఇంట్లో తెలిసి ఉంటుంది కదా.
అంటే వీడియో తీశారు. కానీ మా మమ్మీ వాళ్ళు తెలుసు అనుకుంటా కానీ నాతోనైతే ఏం చెప్పలేదు.
ఓకే, వాళ్ళు నీతో వచ్చి ఎప్పుడు మాట్లాడలేదు, నువ్వు దాని గురించి ఏం మాట్లాడలేదు వాళ్ళతో.
ఆ! నాతోని చెప్ ఆ! అంటే నేను సెపరేట్ రూమ్‌లో పనుకుంటా. ఇంత అమ్మ వాళ్ళతోని పనుకునేది. ఇట్లా ప్రాబ్లమ్ ఉందని నేను సెపరేట్ రూమ్‌లో పనుకుంటున్నా.
అంటే ఇప్పుడు వాళ్ళు కొట్టారు అని చెప్పావు కదా! ఊర్లో కొట్టారు నన్నని.
అవునవును.
మరి అప్పుడు కూడా మీ అమ్మ వాళ్ళకి తెలీదా?
అంటే అమ్మ వాళ్ళకి తెలుసంటుంది. నాతోని ఏం అనలేదు. ఎందుకంటే మళ్ళీ నేను సఫర్ అయితానేమో, భయపడతానేమో, ఇంకా ఏమైనా బాధపడతావేమో అని నాకేం చెప్పలేదు.
బాధపడతావని చెప్పలే.
అదే అర్థం కావట్లేదు.
ఓకే సాయి, రిలాక్స్ అవ్వ కొంచెం ప్రశాంతంగా. ఒకసారి గాలి పీల్చుకో, స్లో బ్రీత్ అవుట్. చిన్న గాలి పీల్చుకో, relax relax yourself, nothing, don't worry, relax your hands, భయపడకు. బ్రీత్ అవుట్, చిన్న ఒకసారి గాలి పీల్చుకో. సాయి ఒకసారి ఇమాజిన్ చేసుకో, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నీ ఆత్మలు కనపడకుండా నువ్వు భయపడకుండా ఉండే టైం పీరియడ్ ఉంది కదా, ఒకసారి దాన్ని గుర్తు తెచ్చుకోవా? రైట్, ఇప్పుడు దాకా ఎప్పుడు ఆత్మలు ఏం కనపడలేదు, ఆ స్టేజ్లో ఉన్నావు ప్రజెంట్ నువ్వు. చెప్పు సాయి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడున్నావు నువ్వు?
అంటే నేను కాలేజ్‌కెళ్తున్నాను. ఇంటర్ సెకండ్ ఇయర్‌లో ఉన్నాను.
ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నావు.
ఇంటర్ సెకండ్ ఇయర్‌లో.
ఓకే
ఇంటర్ సెకండ్ ఇయర్‌లో ఉన్నాను. చదువుకుంటున్నాం మేము.
ఓకే, ఎక్కడ ఇప్పుడు కాలేజ్లో ఉన్నావా?
చదువుకు కాలేజీలో కాలేజీలో ఉన్నాను.
దా కాలేజ్ లోపల ఉన్నావు.
హ్మ్. కాలేజ్.
నీతో పాటు నీ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు నీతో పాటు?
ఆ! ఫ్రెండ్స్ అందరం ఉన్నాము.
ఓకే,
అందరం ఉన్నాము. నాకు ఒక అమ్మాయి మామూలుగా ఫ్రెండ్లీగా కలిసింది. మా నార్మల్‌గా మాట్లాడడం కాలేజీలోనే.
కాలేజ్లోనేనా? ఓకే,
కాలేజీలో మాట్లాడింది. నేను నార్మల్‌గా మాట్లాడినా. అట్నే టూ ఒక ఫైవ్ డేస్, త్రీ డేస్ అట్లా మాట్లాడుకున్నాం. తర్వాత అమ్మాయి ప్రపోజ్ చేసింది.
ఎవరు మీ క్లాస్లో ఉన్న అమ్మాయి నిన్ను ప్రపోజ్ చేసింది?
ఆ! క్లాస్‌లో ఉన్న అమ్మాయి ప్రపోజ్ చేసింది.
ఓకే
ప్రపోజ్ చేస్తే నేను, నేను నాకు ఇసుంటి లవ్వు గివ్వు నాకు నచ్చవు, నేను వద్దని చెప్పేసిన. ఆ అమ్మాయి నువ్వే కావాలి, నువ్వు ఉంటేనే నేను ఉంటా ఇదని ఎట్లెట్లో మాట్లాడింది.
ఓకే, రిలాక్స్ అయ్యి ఒకసారి గాలి పీల్చుకో, చిన్న గాలి వదులు. సో నువ్వు కాలేజ్లో ఉన్నప్పుడు చదువుకున్న టైం పీరియడ్లో ఒక అమ్మాయి వచ్చి తనే నిన్ను ప్రపోజ్ చేసింది.
ప్రపోజ్ చేసింది.
నువ్వేమో నాకు వద్దు, ఇష్టం లేదు, నేను చదువుకోవాలని చెప్పావు.
ఇష్టం లేదు. అవును. చదువుకోవాలి, నాకు చానా డ్రీమ్స్ ఉన్నాయి, వద్దని చెప్పిన.
ఓకే సాయి, అక్కడి నుంచి చదువుకున్న అబ్బాయి నువ్వు, ఈ దయ్యాలు వీటి మీద నీకు నమ్మకము, ఈ భయం ఇవన్నీ ఎందుకు వచ్చాయి నీకు అసలు?
అంటే నాకు కూడా తెలీదు. అంటే అమ్మాయి మాకైతే బ్రేకప్ అయిపోయింది. సాల్వ్ అయిపోయింది మ్యాటర్.
Okay
నాకు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మళ్ళీ ప్రపోజ్ చేశారు. వేరే బయట వాళ్ళకి తెలియకుండా, అమ్మాయికి తెలియకుండా.
okay ఓకే
ప్రపోజ్ చేశారు. అమ్మాయి రీసెంట్‌గా చనిపోయిందంట.
ఓకే
నాకు తెలీదు. నాకు మరి నా వల్ల చనిపోయిందో నేను అనుకుంటున్నా. నా వల్ల చనిపోయింది, నేను ఇట్లా బ్రేకప్ చెప్పినా కదా!
నా వల్లే చనిపోయిందని నేను అనుకుంటున్నా.
ఓకే.
కానీ అమ్మాయి యాక్సిడెంట్‌లో చనిపోయిందంట.
ఓకే.
యాక్సిడెంట్‌లో చనిపోయిందంట. ఇగ అప్పటినుంచి ఆహ్, ఈ నా నాతోని రావటం, నా ఎంట పడటం అలా చేస్తుంది ఇగ.
సో ఇప్పుడు నీ ఉద్దేశంలో నువ్వు కాలేజీలో నిన్ను ప్రపోజ్ చేసిన అమ్మాయి
సూసైడ్ చేసుకుంది.
అదే అమ్మాయి సూసైడ్ లైక్ నీ వల్ల చనిపోయిందని నువ్వు ఫీల్ అవుతున్నావు.
అవును సార్.
ఇప్పుడు నీకు ఆ అమ్మాయి తన ఆత్మలా కనిపిస్తుందా?
ఆ అమ్మాయే వచ్చి ప్రపోజ్ చేయటం, మళ్ళీ అట్లనే వచ్చి ప్రపోజ్ చేయటం, నేనేం వద్దొద్దన్నా మళ్ళీ ప్రపోజ్ చేస్తుంది.
ఓకే, నువ్వు తను చనిపోయి నీ దగ్గర నీకే వచ్చి ప్రపోజ్ చేస్తాను ఉందని నీ ఫీలింగ్.
ఆ! అవును సార్.
ఓకే, మరి మిగతా అమ్మాయిలు?
మిగతా అమ్మాయిలు వాళ్ళెవరో తెలీదు. వాళ్ళు ఇంతకుముందు ప్రపోజ్ చేసారో అర్థం కాలేదు నాకు. నైట్ మళ్ళీ కలలోకి వస్తున్నారా? లేకపోతే అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్సో అర్థం కావట్లేదు.
రిలాక్స్ అయ్యి take a deep breath, relax అయ్యి, రిలాక్స్, నథింగ్. ఏమైంది సార్?
తను ఇక్కడే నాకు తను ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది.
రిలాక్స్ అయ్యి, నథింగ్. ఇక్కడ ఎవరు లేరు, మనమే ఉన్నాం, మనం ముగ్గురే ఉన్నాం ఇక్కడ. సార్ ఇప్పుడు నేను చెప్పే సజెషన్స్ జాగ్రత్తగా వినవా? నీ క్లాస్లో ఉన్న అమ్మాయి, నిన్ను ప్రపోజ్ చేసిన అమ్మాయి నీ వల్ల చనిపోలేదు, ఓకేనా?
హ్మ్.
ఆ చనిపోయిన అమ్మాయి నీ వల్లే చనిపోయిందన్న థాట్ నీ మైండ్ నుంచి డిలీట్ చేసి, అసలు ఆ థాట్ నీ మైండ్లో ఎప్పుడు ఉండకూడదు.
ఆ!
ఆ థాట్ లేనప్పుడు ఇంకా అమ్మాయిని దగ్గర వచ్చి ప్రపోజ్ చేసే అవకాశం కూడా లేదు. ఇంకా మిగతా అమ్మాయిలు అంటావా, నిన్ను నువ్వు కలిసిన ప్రతి అమ్మాయి కూడా నేను ప్రపోజ్ చేయడం, ఆ ప్రపోజ్ చేసిన అమ్మాయిలు నువ్వు కాదన్న వల్ల వాళ్ళు కూడా చనిపోయారనే భ్రమలో ఉండిపోయావు. ఫస్ట్ ఆ లూప్ నుంచి బయటికి రా Sai. Take a deep breath, relax yourself, breathe out. చిన్న గాలి పీల్చుకో మళ్ళీ గాలిలో. సాయి ఇమాజిన్ చేయి, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎలా అయితే నువ్వు చదువుకొని మంచి పేరు సంపాదించుకోవాలని ఎలా అయితే అనుకున్నావో సేమ్ అదే టైం పీరియడ్లోకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపో. అసలు ఆ అమ్మాయి వచ్చి నేను ఎప్పుడు ప్రపోజ్ చేయలేదు, నువ్వు అమ్మాయి అసలు ఎప్పుడు కలవలేదు కూడా. Take deep breath in and breathe out. అసలు ఆ అమ్మాయి ఎప్పుడు నీ లైఫ్లో కూడా రాలేదు కాబట్టి, నేను ఎప్పుడు తన్ని కలవలేదు కాబట్టి తను ఏం జరిగినా కూడా నీకు అనవసరం. తను ఎప్పుడు నీకు అసలు కనపడడం లేదు. నువ్వు అనుకుంటున్న దయ్యాలు ఆత్మలు అన్నీ ఒక నీ భ్రమ మాత్రమే, అవి రియల్గా లేవు. నీకు ఎప్పుడు అక్కడ దయ్యం ఉందని నీకు అనిపించినా కూడా నువ్వు నమ్మే ఏ దేవుడైనా సరే తలుచుకో మనసులో గట్టిగా. సో దాని ద్వారా నీకు అసలు అక్కడ దయ ఉన్న దయ్యాలని వెళ్ళిపోయాయని ఫీలింగ్లోకి తెచ్చుకో. Take a deep breath in and breathe out. మళ్ళీ ఒకసారి గట్టిగా గాలి పీల్చుకో, slowly breathe out. Great. So ఎప్పుడైతే ఫీల్ అవుతావో ఆ దయ్యాలు ఇంకా లేవు, ఇంకా నాకు కనిపించవు, ఆ అమ్మాయి ఎవరో నాకు పరిచయం లేదు, ఇలా నువ్వు ఎప్పుడైతే ఫిక్స్ అవుతావు అప్పుడు మాత్రం నీ కళ్ళు తెరువు. ఒకసారి కలిసి రూమ్లోకి రా. ఎలా ఉంది సార్ ఇప్పుడు? నార్మల్ చూడు, ఇంకా వెనకాల ఉన్నట్టు అనిపిస్తుందా?
సార్ ఏం లేదు సార్.
లేదు.
ఇలా పక్కనే ఉన్నట్టు అనిపించింది సార్.
ఓకే, ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు ఇప్పుడేం లేదు సార్.
గ్రేట్. సార్ గాలి పీల్చుకోమని కాదు.
ఇప్పటి నుంచి ఆ అమ్మాయిని కనెక్షన్ లేదు కాబట్టి ఇప్పుడు నువ్వు నీ ప్రతి గోల్ని నువ్వు ఈజీగా అచీవ్ చేయబోతున్నావు. ఓకేనా? Close your eyes Sai, close your eyes, take a deep breath, breathe out. ఇప్పుడు నువ్వు ఏమనుకున్నా కూడా సాధించగలవు. నువ్వు చదవాలనుకున్నా మళ్ళీ ఇంకోసారి అదే క్లాస్ కానీ లేకుంటే నువ్వు వేరేదైనా చదవాలనుకుంటే అది చదివేసి నువ్వు సంపాదించుకున్న నా పేరుని సంపాదించుకో. మీ అమ్మా నాన్నని ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చేయి. వాళ్ళు పడ్డ బాధ నీకు చెప్పుకోకుండా, నేను నీకు చెప్పకుండా ఎలా దాపెట్టారో అది నీకు తెలిసినా కూడా నువ్వు నువ్వు దాన్ని ఎలా కంట్రోల్ చేసావో అంతే దానికి రెట్టింపుగా నువ్వు వాళ్ళకి అంత గర్వమైన పేరు తీసుకురావాలా. నువ్వు లైఫ్లో నువ్వు సాధించాలనుకున్న అన్ని కూడా అచీవ్ చేయాలి. You getting all the energy మొత్తం పప్పు. సాయి ఏమైంది సాయి?
సార్ గొంతు పట్టుకున్నట్టు వచ్చింది సార్ ఒకసారి.
సాయి ఒక నిమిషం లేవా అట్లా
సార్ ఇక్కడే ఉన్నట్టుంది సార్, మళ్ళీ వచ్చినట్టుంది సార్.
సిట్. లేదు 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 Sai, just Sai look into my eyes,
Sir urgent డాక్టర్ని పిలిపియండి సార్, నాకు హార్ట్ అటాక్ గుండె అయ్యేటట్టు పని అవుతుంది సార్.
relax Sai. తను లేదు ఇక్కడ, ఓకేనా? బిలీవ్ మీ, తను ఇక్కడ లేదు. Look into my eyes. నా కళ్ళ చూడు, నా కళ్ళ చూడు, నా కళ్ళ చూడు, నా కళ్ళ చూడు. Take a deep breath in.
ఒక నిమిషం కాసేపు కెమెరాస్ ఆపేసేయండి అన్ని, కొంచెం ఆయనకి బాగాలేదు కదా, ఒక్క నిమిషం. ఓకేనా? ఎట్లుంది సాయి? ఎట్లుంది? ఓకేనా ఇప్పుడు?
గొంతు పట్టుకున్నట్టుందండి బాగా, చంపేస్తుందేమో ఇక్కడే, భయం అవుతుంది నాకు, రోజు నరకం అవపడుతుంది సార్ అసలు.
Nothing Sai, don't worry, nothing.
Sai ఒక్క నిమిషం, సార్ చెప్పింది విను సైలెంట్గా.
అన్న మీరు నా ప్రాబ్లం సాల్వ్ చేయాలన్న ప్లీజ్ అన్న, నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి అన్న, ప్లీజ్ అన్న.
Sai ఒకసారి చూడు. Sai look into my eyes, look into my eyes. ఒకసారి నా కళ్ళ చూడు, రిలాక్స్ రిలాక్స్ చూడు, నా కళ్ళ చూడు. Take a deep breath in, గాలి పీల్చుకో ఫుల్గా, breathe out slowly slowly, close your eyes, కళ్ళు మూసుకో టైట్గా, స్లో రిలాక్స్ your self, పడుకో. డీప్ స్లీప్, మంచి నిద్రలోకి వెళ్తున్నప్పుడు నువ్వు రిలాక్స్ అవ్వు. నీ చుట్టుపక్కల ఏమీ లేదు, ఏమీ జరగట్లేదు. Just remove everything inside your mind. ఒక బ్లాంక్ స్పేస్లోకి వెళ్ళిపో. Don't think anything, వదిలేసి అన్నీ వదిలేసి స్లోలీ ఆ థాట్ మొత్తం డిలీట్ చేసి బ్రీత్ ఇన్ సాయి, ఒకసారి గాలి పీల్చుకో, స్లోగా గాలి వదులు. గ్రేట్. ఇంకోసారి సాయి. సాయి నీకు తోడుగా నీ ఫ్రెండ్ నేను మేమందరం ఇక్కడే ఉన్నాం. ఇక్కడ ఎవరు లేరు, నేను ఎవరు డిస్టర్బ్ చేయరు. అక్కడ వచ్చిన ఏ శక్తినా సరే నేను అడ్డుకుంటాను, ఓకేనా? Take a breath in, ఒకసారి గాలి పీల్చుకో, మళ్ళీ చిన్న గాలి వదులు. సాయి ఈ మూమెంట్ నుంచి నీ కాలేజ్ జరిగిన సంఘటనను ఫస్ట్ నీ మైండ్లో తీసేయి. ఆ సంఘటన ఎప్పుడు జరగలేదు నీ లైఫ్లో. చిన్న గాలి పీల్చుకో సాయి, చిన్న గాలి వదులు.
నీకు కనిపిస్తున్న ఈ భ్రమల నుంచి నువ్వు బయటికి రావాలి. నీ ఫ్రెండ్స్ కోసం, నీ పేరెంట్స్ కోసం, నీ కోసం, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ కోసం నువ్వు బయటికి రావాలి. నేను టెన్ కౌంట్ చేస్తాను సాయి. ఈ టెన్ కౌంట్ చేసినప్పుడల్లా ప్రతిసారి నీ మైండ్ నుంచి ఒక్కొక్క థాట్ని డిలీట్ చేసుకుంటూ వచ్చాయి. టెన్, నైన్, ఎయిట్, తను కలిసింది మర్చిపో. సెవెన్, సిక్స్, ఫైవ్, తను చనిపోయిన పాయింట్ కూడా నీకు తెలియదు అసలు. ఫోర్, త్రీ, ఆ సంఘటన ఏది కూడా జరగలేదు నీ లైఫ్లో, అసలు ఒక్కసారి కూడా జరగలేదు. టూ, వన్, నీకు కనిపించే ఆత్మలన్నీ చిన్నగా మాయమైపోతున్నాయి. సరే ఒకసారి కళ్ళు తెరిచి ఒకసారి నన్ను చూడు. సరే ఒకసారి ఇమాజిన్ చేసుకో, నువ్వు కనిపిస్తున్న ఆత్మ నా హ్యాండ్ నా చేతిలో ఉందనుకో, దీన్ని ఇక్కడి నుంచి దూరంగా విసిరేస్తున్నాను. దూరంగా వెళ్ళిపోతుంది. Can you see that? దూరంగా వెళ్ళిపోతుంది అది. అది ఇంకా ఇంకా దూరంగా వెళ్ళిపోతుంది. నేను స్నాప్స్ ఇచ్చే కొద్దీ ఆ పాయింట్ చూస్తున్న పాయింట్ ఒక పాయింట్లో స్లోలీ పైకి వెళ్తుంది. నేను స్నాప్ వేసిన ప్రతిసారి అది ఇంకా ఇంకా దూరం వెళ్తుంది. ఎంత దూరం వెళ్తుందంటే నీ కంటికి కూడా కనపడడం లేదు, అంత దూరం వెళ్ళిపోతుంది. ఆ సమస్య నీకు ఇంకా కనిపిస్తుందా?
వెళ్తుంది సార్.
వెళ్తుంది. సాయి ఈసారి ఇమాజిన్ చేయి, నీకు కనిపిస్తున్న మిగతా నాలుగు ఆత్మల్ని కూడా తీసుకున్నాను నేను. మొత్తం నలుగురిని కూడా మా పైకి వదిలేసాను. మొత్తం నలుగురు అక్కడే ఉన్నారు.
ఉన్నారు సార్.
వాళ్ళు స్నాప్ వేసే కొద్దీ వెనక్కి వెళ్తున్నారు, ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నారు.
అవును సార్.
నీలో ఆ భయం అంతా వెళ్ళిపోయింది సాయి. ఒకసారి వాళ్ళకి బాయ్ చెప్పేసి, వాళ్ళు నీ లైఫ్ నుంచి వెళ్ళిపోతున్నారు, ఒకసారి బాయ్ చెప్పేసి సాయి.
బాయ్ అండి, మీకు దండం అమ్మ, మీకు మీకు దండం.
స్లోలీ వెళ్ళిపోతున్నారు,
మళ్ళీ నా జీవితంలోకి రాకండి ఇక, మీకు దండం.
ఇంకా రారు సాయి వాళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. రిలాక్స్ సెల్ఫ్ చూడు, స్లోలీ వ్యానిష్ అయిపోతాయి. ఎంత దూరం వెళ్తుంది చూస్తున్నావు, స్లోలీ స్లోలీ చిన్న చిన్నగా ఒక చిన్న బాల్ లా తయారైపోతుంది.
అవును సార్.
దూరంగా వెళ్ళిపోవడం వల్ల అసలు కనపడడం లేదు. అవి ఎంత దూరం వెళ్తున్నాయంటే మొత్తం నక్షత్ర మండలాన్ని కూడా దాటేసాయి, నీ కంటికి కనపడడం లేదు అసలు. Right Sai, close your eyes, take a deep breath. నీకు కనిపిస్తున్న ఐదు ఆత్మలు వెళ్ళిపోయాయా?
వెళ్ళినాయి సార్.
ఇప్పుడు నీకు ఎవరు నీ వెంట పడడం లేదు. Great. Relax yourself, take a deep breath, breathe out. చిన్న గాలి పీల్చుకుని గాలి వదులు. Yes Sai, slowly open your eyes, come back to this room. Sai ఉన్నారా ఇంకా?
లేరు సార్,
లేరా? అందరూ వెళ్ళిపోయారు.
అందరు వెళ్ళిపోయారు సార్.
గ్రేట్. వాళ్ళు ఇంక కనపడరు కూడా సాయి, నువ్వు ఎంత వెతికినా వాళ్ళు కనపడరు, వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. ఏం వెతుకుతున్నావు సాయి?
చెక్ చేసుకొనివ్వండి. చెక్ చేసుకో.
లేరు సార్, ఎవరు లేరు ఇక్కడ, వాళ్ళు వెళ్ళిపోయారు.
అప్పుడు
ఇప్పటి నుంచి నువ్వు ఫ్రీ అయిపోయావు, వాళ్ళ బాధ నీకు లేదు ఇంకా.
Thank you sir. గుళ్ళు గోపురాలు మొత్తం ఇప్పుడు కూడా పూజకి వెళ్ళి వచ్చా సార్ నేను. ఇప్పుడు కూడా పూజకి వెళ్ళి వచ్చా
దాంతోపాటు ఇది కూడా దైవభక్తితో పాటు సైన్స్ కూడా మనం నమ్మాలి, రైట్?
sir. Thank you sir. అదే సార్, మీ షోస్ రోజు చూస్తూ ఉంటాను సార్, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. అదే సార్, మీ వల్ల పది మందికి మేలు జరిగిందంటే సార్, అదే చాలు సార్ నాకు.
సాయి
చాలు సార్.
సాయి నువ్వు మంచిగా ఉండు సాయి, నువ్వు కూడా పది మందికి హెల్ప్ చేయి.
సార్ పక్కా సార్,
ఇప్పుడు నీకు ఆ ప్రాబ్లం లేదు.
సాయి ఎలా అనిపిస్తుంది నీకు?
బాగుంది మేడం.
బాగుందా? ఏమైంది?
Sir sir
ఏమైంది? ఏమైంది?
okay sir,
sir thank you sir. Madam వెళ్తాను మేడం, నాకు చాలా.
ఓకే. ఏంటి అవి అసలు ఇలాంటివన్నీ నమ్మొచ్చా? నిజంగా దయ్యాలు అనేవి ఉంటాయా? లేదు జస్ట్ ఆయనకి అపోహనా?
మీరు చూసారు కదా, లైక్ ఒక్కసారిగా అతను భయపడి లేయడం కూడా.
ఏమనుకోవచ్చు అసలు? అవును,
సో అతను ఒక భయంలో ఉండిపోయాడు. ఆ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ ఇన్సిడెంట్ తన మైండ్లో ఉండిపోయింది, ఒక పాయింట్లో మార్క్లో ఉండిపోయింది అక్కడే.
జస్ట్ భయమే అదే.
లైక్ అది చనిపోవడానికి నేనే కారణం అనే దాంట్లో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నుంచి తనతో ఏ అమ్మాయి మాట్లాడినా తను నన్ను ప్రపోజ్ చేస్తుంది, ఓకే తను వెంట పడుతున్నారు అనే భ్రమలోకి వెళ్ళిపోయాడు.
ఓకే. ఓకే.
అట్లా ఇప్పుడు కూడా మీతో మాట్లాడినా కూడా అదే భయంతోనే వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి,
అంతే తప్ప ఇది జ- ఇది ఓకే. మళ్ళీ ఏమో ఏమనుకుంటారో అని.
మీరు కూడా ప్రపోజ్ చేస్తారేమోనని.
<laughs> ఓకే. సో అంతే తప్ప దానికి ఏం లేదంటారా?
Nothing nothing and nothing.
Okay. మరి చాలా మంది ఇప్పుడు చేతబడులు చేసేటప్పుడు, ఇప్పుడు అంతకుముందు మనం ప్రీవియస్ వీడియోలో ఒక వీడియోలో మీరు ఇట్లా ఈ ఒక హ్యాండ్ని పట్టుకుంటే ఇంకో ఆ అబ్బాయికి ఇంకో హ్యాండ్కి ఆ కూల్గా టచ్ అయినట్టు అనిపించడము, సో చేతబడి చేస్తే ఇట్లా పిన్నులతో కూర్చున్నట్టు, అంటే మా సినిమాలలో వాటిలలో చూస్తాం కదా, అంటే కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు ఇలాంటివి ఊర్లలో, చేతబడి చేశారు, చాలా టార్చర్ చేశారు, ఆ చచ్చే అంత పని అయిపోయింది, అట్లా ఇట్లా అని మాట్లాడుకుంటారు కదా.
Hand touch. అవునండి,
ఇవన్నీ అపోహనా లేకుంటే అసలు ఎట్లా ఇది?
ఆ రోజు మీకు చెప్పినట్టుగానే యాక్ట్ అండి. సో జనరల్లీ ట్రిక్స్ని చూసి అవి ప్లే చేస్తారు. ఇప్పుడు ఇతనికి ఉన్న ప్రాబ్లమ్ని కూడా కొంతమంది క్యాష్ చేసుకుని ట్రై చేస్తారు, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ కానీ మేము తగ్గిస్తాము.
అంటే ఇప్పుడు ఏవైతే మ్యాజిక్స్ ఉన్నాయో వాటిని క్యాష్ చేసుకుంటారు వాళ్ళు అంతే.
యా యా మ్యాజిక్ మనిషికి ఉన్న ఏదైనా సరే ఒక భయాన్ని ఎవరైనా సరే క్యాష్ చేసుకుంటారు. ఆ ఫస్ట్ టైం భయపెడతారు. ఆ భయం నుంచి మీరు బయటికి రావడం కోసం ఏదో ఒకటి నాకు ఆ సొల్యూషన్ దొరికితే చాలా అని పర్స్పెక్టివ్లో వెళ్ళిపోతారు మీరు.
ఓకే.
అప్పుడైనా సరే మీరు ఈ సొల్యూషన్ కావాలంటే ఇది స్పెండ్ చేయండి, ఇది కావాలి ఇవ్వండి అన్నట్టుగా మొత్తం మీ దగ్గర రిసోర్స్ తీసుకొని ట్రై చేస్తాను అనమాట.
ఓకే.
అట్లా. సో ఇప్పుడు ఇతను ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా కూడా పొరపాటున ఏమైనా ఫేక్ బాబా నుంచి ఎవరి దగ్గరికైనా వెళ్ళినా కూడా వాళ్ళు సేమ్ వాళ్ళ పేరెంట్స్ కానీ కానీ మేము తగ్గిస్తాము, మేము చేయగలం. యాక్చువల్ తగ్గిన రీజన్ ఇతను రియలైజ్ అయినప్పుడు మాత్రమే.
అవును. ఓకే.
నాకు ఓకే ఆ ఇన్సిడెంట్కి నాకు సంబంధం లేదు, ఆ అమ్మాయి ఏదో చనిపోయింది, ఓకే ఇప్పుడు నేను నా లైఫ్ని లీడ్ చేయాలని పాయింట్ అతను ఎప్పుడైతే థాట్ వస్తుందో అప్పుడు నేను మళ్ళీ చేంజ్ అవుతాడు.
ఓకే.
ఇప్పుడైతే మనం అదే సజెషన్ ఇచ్చాం, Let's see అతను ఎంతవరకు దాన్ని ముందు తీసుకెళ్తారు.
అవును. ఓకే. ఓకే మైను గారు, thank you so much అండి.
Thank you.
Next మరో వెరైటీ సబ్జెక్ట్తో మీ ముందుంటాను.
Okay thank you.
Thank you.